హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ స్వీట్ కార్న్తోని స్నాక్ రెసిపీ అనమాట. స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇందులో పోపు వేసుకొని జీడిపప్పు వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుందనమాట. నేను ఒకసారి ట్రై చేసిన తర్వాత వీక్లీ వన్స్ రెసిపీ అయిపోయిందండి మా ఇంట్లోని. అంత ఇష్టంగా తింటారనమాట మా ఇంట్లో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో కూడా ఇష్టపడతారు. ఎప్పుడూ ఒకలా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే బాగుంటుందండి. అలా స్వీట్ కార్న్ మొత్తం వలిసేసుకున్నానండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ ఉడకపెట్టుకోవాలండి. బౌల్లో వాటర్ తీసుకొని అలాగే సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసి కొద్దిగా మరిగించాలి. మరిగిన తర్వాత అప్పుడు స్వీట్ కార్న్స్ వేయాలండి. అందులోని వేసి ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఒక ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, ఒక 5 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మీరు కారం తినే దాన్ని బట్టి చూసుకోండి, పచ్చిమిరపకాయలు అదేని కారం కూడా యాడ్ చేస్తామన్నమాట. ఎందుకంటే స్వీట్ కార్న్ అనేది కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. చూసుకొని మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి పచ్చిమిరపకాయలు కానీ కారం కానీ. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా తినడానికి బాగుంటుందండి ఈ రెసిపీ. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఉడికేయే లేవో స్వీట్ కార్న్ చూస్తే ఉడికిపోయాయి అనమాట అండి. చూసారా, అలా ఉడకాలన్నమాట. ఇప్పుడు కన్నాలున్న బౌల్లో తీసుకొని వడకట్టేసుకోవాలండి. ఇక్కడ పూర్తిగా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, దాంతోపాటు ఎండుమిర్చి, కరివేపాకు, జీడిపప్పు కూడా తీసుకోవాలి. జీడిపప్పు కూడా మనం ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి, బాగుంటుంది. అలాగే ఇప్పుడు మొత్తం స్వీట్ కార్న్ తడి లేకుండా ఆరిపోయండి. అందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేశాను. మనం ముందు ఉడకబెట్టినప్పుడు వేసుకున్నామండి, చూసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో నేను ఒక 4 స్పూన్లు మైదా, ఒక 4 స్పూను కార్న్ఫ్లోర్ ఉండాలండి, కంపల్సరీగా కార్న్ఫ్లోర్ ఉండాలి. ఇలా తడి లేకుండా ముందుగా ఇలా కలుపుకోవాలండి. అప్పుడు కొద్దిగా ఒక 2 స్పూన్లు వాటర్ మట్టికే వేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ వేసి ఇలా పొడి పొడిగా అంటే దానికి అంటుకునేటట్టుగా పిండి ఉండాలన్నమాట అండి. ఇప్పుడు నేను ముందుగానే కళాయిలోనే ఆయిల్ వేసి మరగపెట్టుకున్నానండి. ఈ లోపు కలిపి లోపు ఇప్పుడు బాగా మరిగింది ఆయిల్లోనే అందులో వేసాను అనమాట అండి. ఇప్పుడు బాగా వేగాయి అనమాట. ఇలా చూసారా, క్రిస్పీగా చూస్తే మనకి క్రిస్పీగా కనిపిస్తాయి అనమాట. ఆయిల్లో వేయించేటప్పుడు కొంచెం చిటపటలు ఆడుతాయండి, చూసుకోండి కొంచెం జాగ్రత్తగాను. ఇప్పుడు వేపేసి మొత్తం పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మరో కళాయిలోని కొద్దిగా ఒక్క స్పూన్ ఆయిల్ మట్టిగా పడుతుందండి, ఇంకెక్కువ వేసుకోకూడదు. అలాగే ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు, జీడిపప్పు కూడా వేసేసాను. ఇదంతా కూడా స్టవ్ అనేది పెద్ద మంటలో పెట్టి వేయించుకోవాలండి, ఎంటెంటనే వేసేసుకోవాలి. ప్రాసెస్ అంతా కూడా పెద్ద మంట మీద జరగాలన్నమాట. ఇప్పుడు ఇది కూడా వేగిపోయిందండి. ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను అనమాట. ఉల్లిపాయ అనేది మనం సిమ్లో పెట్టి వేయించకూడదు, పెద్ద మంటలోనే పెట్టి వేయించుకోవాలండి. అప్పుడే ఈ రెసిపీకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మొత్తం వేగిపోయిందండి. స్వీట్ కార్న్ కూడా వేసేసాను అనమాట. వేయించి పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా యాడ్ చేస్తానండి. ఇప్పుడు ఇందులోనూ ఒక స్పూన్ కారం అనేది వేసుకోవాలండి.
అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు మనం మూడోసారి వేస్తున్నాం, చూసుకొని వేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ మిరియాల పొడి వేసామన్నమాట అండి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే జరగాలన్నమాట ప్రాసెస్ అంతా కూడాను. చాలా ఈజీ రెసిపీ అండి, ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీ ఇంట్లో కూడా ఇష్టపడతారనమాట. ఇప్పుడు కొత్తిమీర అనేది కూడా యాడ్ చేసేసానండి. అంతే అండి, ఈ రెసిపీ అయిపోయింది. హాట్ హాట్గా తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీ వదలరనమాట. మా ఇంట్లో కూడా ఇది ఎప్పుడు కూడా చేయమంటారు. వీక్లీ వన్స్ అయిపోయిందనమాట ఈ రెసిపీ అనేది. పిల్లలకి ఏంటి, మా వారికి ఏంటి, అందరికీ కూడా ఇష్టపడతారండి. హాట్ హాట్గా తింటే చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలోని. స్వీట్ కార్న్ ఉంటే చేసే రెసిపీ ఇదనమాట అండి. కంపల్సరీగా చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందండి. ఆయిల్ అనేది కూడా ఉండదనమాట. హాట్ హాట్గా తినొచ్చు అనమాట. ఇదివరకు కూడా నేను స్వీట్ కార్న్తోనే ఒక రెసిపీ చేశానండి, లాంగ్ వీడియోలో ఉంటుంది చూడండి. స్వీట్ కార్న్ తినడం వల్ల కూడా చాలా మంచిదనమాట అండి. సరే అండి, బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటము, సబ్స్క్రైబ్ చేయటము, కామెంట్ చేయటము, షేర్ చేయటము మర్చిపోకండి.